Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. ఏలూరు జిల్లా chinthalapudi గ్రామాలలో పారిశుధ్య సమస్యలు తల ఎత్తకుండా సంబంధిత గ్రామ కార్యదర్శులు అన్ని చర్యలు తీసుకోవాలని Chinthalapudi market yard chairman J Janakireddy, M P P Rambabu అన్నారు. chinthalapudi మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద తడి చెత్త, పొడి చెత్త డస్ట్ బిన్లు ఆయా కార్యదర్శులకు అందజేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలానికి మొత్తం నలభై రెండు వేల డస్ట్ బిన్లు రావడం జరిగిందని, ఒక ప్రగడవరం పంచాయతీకి ఎనిమిది వేల డస్ట్ బిన్లు వచ్చాయని, కార్యదర్శులు డస్ట్ బిన్స్ గ్రామంలో ప్రతి ఇంటికి అందే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ చిన్న రాటాలు, ఈఓపీఆర్డీ లక్ష్మి, కార్యదర్శులు సంఘం అధ్యక్షుడు కుమార్, మురళీ నాగిరెడ్డి, పలు పంచాయతీల కార్యదర్శులు పాల్గొన్నారు.
ప్రగడవరం పంచాయతీలో నలభై మొత్తం కలిపి మండలం మొత్తం కలిపి నలభై రెండు వేలు ఈ తడి చెత్త పొడి చెత్తకి ఊర్లో ప్రతి ఇంటికి కూడా ఈ యొక్క డస్ట్బిన్ని ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా డస్ట్బిన్లోనే వేయాలి. తడి చెత్తని పొడి చెత్తని విడిగా చేసి వేస్తే వాటిని మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తారు. ఎవరు కూడా బయట పడేయొద్దు, ప్లాస్టిక్ని వాడొద్దు. దానికోసం మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వీటిని పెట్టారు. అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఒక ప్రగడవరం గ్రామానికి ఎనిమిది వేల ఏడు వందల పదిహేడు డస్ట్బిన్లు వచ్చినాయి. ప్రతి ఇంటికి కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. కావున సెక్రటరీ గారు మీరు దగ్గరుండి ప్రతి ఇంటికి కూడా ఇప్పించి దీని మీద మీరు మంచి చర్య తీసుకోండి. అందరినీ కూడా డస్ట్బిన్లో వేసేలాగా మీరు ప్రజల్లోకి తీసుకుని వెళ్ళండి.
chinthalapudi మండలంలో మరి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ప్రతి ఇంటికి డస్ట్బిన్లు ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ క్లీన్ ఆంధ్ర అనే ఒక కార్యక్రమం చేపట్టి మన గౌరవ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమంలో ప్రతి ఇంటింటికి కూడా ఈ పొడి చెత్త, తడి చెత్తను సేకరించే కార్యక్రమంగా డస్ట్బిన్లను డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మరి గతంలో చూస్తే ట్రైసైకిల్స్ ఇవ్వడం జరిగింది స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా. అలాగే వాళ్ళకి సంబంధించిన పంచాయతీ, ప్రతి ఒక్క పంచాయతీలో ఎంతమంది హౌస్ హోల్డ్స్ ఉన్నారో అన్ని హౌస్ హోల్డ్స్ సంబంధించిన డస్ట్బిన్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. మరి గ్రామ స్థాయిలో సర్పంచెస్ అలాగే సెక్రటరీస్ కూడా ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఏవైతే పంచాయతీ పరిశుభ్రమైన పంచాయతీలు చేయాలి, శానిటేషన్ విషయంలో కొద్దిగా చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టడం జరిగింది. మరి వీటిలన్నింటినీ కూడా ఉపయోగించుకొని గ్రామ స్థాయిలో పరిశుభ్రత ఉంచే విషయంలో మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి మనవి చేస్తున్నాను. అలా ఖచ్చితంగా వాలంటీర్స్ ద్వారా ఈ డస్ట్బిన్లు డిస్ట్రిబ్యూట్ చేసి ప్రతి ఇంటికి వెళ్ళే విధంగా చేయాలి. అలాగే ఇచ్చిన తర్వాత కూడా మన గార్బేజ్ కలెక్షన్ కూడా ఖచ్చితంగా తీసుకునేటట్టుగా ప్రణాళిక రూపొందించుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్న సెక్రటరీస్ అందరూ కూడా మనవి చేయడం జరుగుతుంది. మరి సుమారు మండలంలో నలభై రెండు వేల డస్ట్బిన్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మరి గతంలో శానిటేషన్ మీద మనం పనిచేసిన దాంతోపాటు ఈ ప్రాసెస్ కూడా చేసి ప్రజల్లో ప్రతి ఒక్క గ్రామాన్ని కూడా పరిశుభ్రమైన గ్రామంగా తీర్చిదిద్దే విషయంలో మనందరం కూడా కలిసికట్టుగా ప్రయాణం చేయాలని చెప్పేసి, అలాగే స్వచ్ఛాంధ్ర కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా మనం మన మండలంలో ఇంప్లిమెంట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ అందరిని కోరుతున్నాను.